ఇది ప్రియమైన వాళ్ళ క్రీస్తునందు ప్రియ దేవుని సంఘము, మూడో విషయాన్ని మనం చివరి దినాలలో, అంత్య దినాలలో, అపాయకరమైన కాలంలో దేవుడు దేవుని యొక్క రాకడ వచ్చేటువంటి దినాలు. ఈ సూచనలన్నీ కూడా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, కరువులు, భూకంపాలు, ప్రళయాలు, తు సునామీలు, తుఫానులు, జనం మీదకి జనం లేవటం, కరువులు రావటం, డిజాస్టర్, భయంకరమైన డిజాస్టర్, ప్రళయాలు, ఎటు చూసిన యుద్ధాలు, యుద్ధఘోష, ఇవన్నీ రాకడకు సూచనలని అర్థం. అబద్ధపు క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు, జనం మీద జనం, సువార్త లోకమంతటికి, సర్వలోకంలో సువార్త ప్రకటించబడుతూనే ఉంది. ఆ తర్వాత యుద్ధాలు వస్తున్నాయి, భూకంపాలు వస్తూనే ఉన్నాయి, అబద్ధ ప్రవక్తలు వస్తున్నారు, అనేకులు మోసపరుస్తున్నారు, అబద్ధపు క్రీస్తులు వస్తూనే ఉన్నారు, నేను క్రీస్తునని అని వెంబడించే ప్రజలు ఉన్నారు. ఇవన్నీ సూచనలు. మూడో నెక్స్ట్ సూచన ఏంటంటే మూడో మందిరం కట్టబోతున్నారు ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు. ఇప్పటి వరకు రెండు మందిరాలు పడగొట్టబడ్డాయి. నెబుకద్నెజరు ఒకసారి యెరూషలేము మీదకి వచ్చి దేవుని ఆలయాన్ని పడగొట్టాడు. దాన్ని జెరుబ్బాబెలు నాయకత్వంలో లేకపోతే నెహెమ్యా, ఎజ్రా టైంలో మరల మందిరం కట్టబడింది. ఆ కట్టబడిన మందిరాన్ని మరలా తీతు అనే చక్రవర్తి క్రీస్తు క్రీస్తు శకం డెబ్బై సంవత్సరంలో యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచించినట్లుగా డెబ్బై సంవత్సరంలో టైటస్ చక్రవర్తి వచ్చి మరి యెరూషలేమును సమూల ధ్వంసం చేసి యూదులను ఓచుకోత కోసి ఈ రీతిగా దేవాలయాన్ని పడగొట్టాడు. రెండవసారి తీతు చక్రవర్తి పడగొట్టాడు. దాన్ని మరలా ఓమర్ టైంలో వాడు మందిరాన్ని మరలా కట్టాడు. తర్వాత తర్వాత అరబులు ముస్లిమ్స్ క్యాప్చర్ చేసి దేవుని దేవుని ఆలయం మరలా పడగొట్టబడిన ఆలయంలో మసీదును కడు టూమును కట్టారు, అల్-అక్సా మసీదును కట్టారు. ప్రియమైన వాళ్ళ, ఈ రీతిగా ఈ చివరి దినాలలో దేవుని లేఖనాల ప్రకారం ప్రియమైన వాళ్ళారా, ప్రజల్లో అరబ్లు మళ్ళీ క్యాప్చర్ చేసి అక్కడ వాళ్ళు మసీదును కట్టుకోవడం. ఇప్పుడు క్రీస్తు క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై ఏడులో నలభై ఎనిమిదిలో యెరూషలేము ఏర్పడటం, ఇజ్రాయెల్ దేశం ఏర్పడటం, చిగురించటం, మరలా వృద్ధి చెందటం, అంజూరము చిగురించిన చిగురించటం మీరు చూచిన వెంటనే అన్నాడు ప్రియులారా భక్తుడు. కాబట్టి ఇజ్రాయెల్ దేశం మరలా చిగురించింది, మరలా ఏర్పడింది, మరలా గొప్ప ఉన్నతమైన స్థానంలోకి వచ్చింది. ఇప్పుడు ట్రంప్ గారు గత దినాల్లో ఆయన ఎలక్ట్ అయినప్పుడు, ఆయన ప్రెసిడెంట్ ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు యెరూషలేము అదివరకు ఉన్నటువంటి టెలావివ్ రాజధానిని మరలా యెరూషలేము రాజధానిగా చేసి దేవుని ఆలయం కట్టుకోవడానికి అవకాశం ఇచ్చాడు. అయితే ఆయన వెంటనే మరలా దిగిపోయాడు. మరలా ఒబామా గారు వచ్చాడు. ఒబామా గారు చేసిన తర్వాత మరలా ట్రంప్ గారు ఎలక్ట్ అయ్యి మరలా ఆ అవకాశం దొరికింది. ఇప్పుడు మూడో దేవాలయాన్ని కట్టడానికి అవకాశం సన్నాహాలు చేస్తూ ఉన్నారు ఇజ్రాయెల్ ప్రజలు. కాబట్టి మూడవ దేవాలయం కట్టాలి అంటే రాకడ సమీపంగా ఉన్నారు. రాకడ వచ్చే టైం అని, ప్రభు రాకడ మధ్య ఆకాశానికి వచ్చేటువంటి, రెండవ రాకడలో మొదటి దశ మధ్య ఆకాశానికి వచ్చేటువంటి రాకడ సమయం ఆసన్నమైన, ఆయన ద్వారం వద్ద తలుపు దగ్గరనే ఉన్నాడు అని మాట్లాడుతున్న గ్రంథం లేఖనం తెలియజేస్తుంది. ఆయన తండ్రి దేవుడు ఎప్పుడు వెళ్ళమంటాడు అప్పుడు వచ్చేస్తాడు. కాబట్టి రాకడ సమయముగా ఉంది. రాకడ సమయం కాబట్టి మనం ఏం చేయాలంటే రాకడలు ఎత్తబడడానికి సిద్ధపడాలి. మూడో దేవాలయం కట్టాలంటే ప్రియమైన వాళ్ళ ఖచ్చితంగా మూడు ప్రపంచ యుద్ధం వస్తా ఆ టైంలోనే దేవాలయం కట్టబడుతుంది. ఆ దేవాలయం మరలా ప్రియమైన వాళ్ళ కాబట్టి ఈ సూచనలు, మూడో దేవాలయము కట్టబోతున్నారు అనేది, బలి అర్పించబోతున్నారు, రెడ్ హైఫర్ అనేది, ఇవన్నీ కూడా సూచనలు, రాకడికి సూచనలు. కాబట్టి మనం ఆ సూచనలు ఎరిగిన వారమై మనం సిద్ధపడాలి. ప్రభు రాకడలు ఎత్తబడే రీతిగా సిద్ధపడాలి సిద్ధపడాలి అది కాబట్టి సిద్ధపాటు కావాలి. రాకడలు ఎత్తబడడానికి ఎలా సిద్ధపడాలి అనే విషయాన్ని మనం కొన్ని విషయాలు ధ్యానించుకుందాం పిల్లలు. ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంది. ఆమోసు గ్రంథంలో నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో ఒక మాట. కాబట్టి ఇశ్రాయేలీయులారా మీ ఎడల నేను ఇలాగనే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా మీ దేవుని సన్నిధిని కనబడుటకే సిద్ధపడుడి.
పర్వతంలో నిరూ నిరూపించువాడును గాలిని పుట్టించువాడు ఆయనే. ఉదయమున చీకటిని కమ్మ చేయువాడును మనుషుల యోచనలు వారికి తెలియచేయువాడును ఆయనే. భూమి యొక్క ఉన్నత స్థలములో సంచరించుచు దేవుడు సంచరించుచు సంచరించు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. కాబట్టి ప్రియమైన వారు, పర్వతములను నిరూపించేవాడు, గాలిని పుట్టించేవాడు ఆయనే. ఉదయమున చీకటిని కమ్మ చేయుడు, మనుషుల యోచనలను తెలియచేయవాడు అంట. భూమి యొక్క ఉన్నత స్థలంలో సంచరించే దేవుడు, ఆయన యొక్క పేరు సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ప్రియులారా, ఎంత గొప్పవాడు, గాలిని రావించేవాడు, గాలిని పుట్టించేవాడంట, పర్వతంలో నిరూపించేవాడు, తయారు చేసేవాడు, రూపించేవాడు, చీకటిని కమ్మచేవాడు, మనుషుల యోచనలు తెలియజేసేవాడు, ఆయన ఉన్నత స్థలములలో సంచరించేటువంటి వాడంట. ఆయన పేరే సైన్యములకు అధిపతి యెహోవా. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఆయన ఇక్కడ లేఖనాలు ఏమి ఆమోసు ఆమోసు గ్రంథంలో పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఇశ్రాయేలు దేవుడు ఆయన సన్నిధిని కనబడటానికి, ఆయన సన్నిధి కనపడటానికి సిద్ధపడండి అంటున్నాడు. ఏం చేస్తున్నావే? ఆయన సన్నిధిని కనపడటానికి సిద్ధపడ, దేవుని సన్నిధిలో కనపడటానికి కూడా మనం సిద్ధపడుకోవాలి అని అర్థం. అందుకే భక్తులు లేఖనాల్లో ఉంది, ఆయన సన్నిధిలో కనపడు, ఆయన సన్నిధికి రావటానికంట మీరు పరిశుద్ధ అలంకరణ ధరించుకుంటండి. మీరు పరిశుద్ధ అలంకరణ ధరించుకొని యెహోవా సన్నిధి కనపడడానికి రండి అంటున్నాడు. కాబట్టి ఆయన సన్నిధికి రావడానికి మనం మొదటగా దేవుని ఆలయానికి రావాలంటే, ఆయన సన్నిధికి రావాలంటే మనం ఆ తలంటుకొని బో శుభ్రంగా స్నానం చేసి బైబిల్ తీసుకొని, బుక్ తీసుకొని, పాటల పుస్తకం తీసుకొని ఎలాగ దేవుని సన్నిధికి మనం వస్తుంటామో దేవుని ఆలయానికి, అలానే ప్రియులారా అంటున్నాడు, మీరు దేవుని సన్నిధిని కనపడటానికి సిద్ధపడాలి. ముందుగానే సిద్ధపడి ప్రిపేర్ అవ్వాలి. రేపు ఆదివారం అనుకోండి, ఇవాళనే శనివారమే మనం ప్రిపేర్ అవ్వాలి. శనివారం ఫాస్టింగ్ ప్రేయర్ ఉండి, శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్. ముందుగానే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి మనల్ని మనం దేవుని ఆత్మలో సరిచేసుకొని శుద్ధీకరించబడి, అది శుద్ధి శుద్ధీకరణ అంటారు. ఉపవాస దినాన దేవుని ఆత్మచేత మనం కడగబడతాం. మన పాపములు మనం ఆలోచన, తలంపు, క్రియలు, మాటలు, చూపులు తెలియజేసిన ప్రతి అతిక్రమాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని, ఆయన ఎదుట ఒప్పుకొని విడిచిపెడతామని తీర్మానం చేసుకుని దేవుని ఆత్మచేత మనల్ని ఆత్మచేత మనం శుద్ధి చేస్తాడు. అది ఆత్మ సంబంధమైన శుద్ధీకరణ. ఉదయాన్నే ఆదివారం ఉదయాన్నే స్నానం చేసి కదా మంచి బట్టలు ధరించు, పరిశుద్ధ అలంకరణ ధరించుకొని పరిశుభ్రంగా దేవుని సన్నిధికి వెళతాం. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళటానికి మనం సిద్ధపడాలంట. మనం ఏ రీతిగా సిద్ధపడతాం ఆ రీతిగానే ప్రభు రాకడికి కూడా సిద్ధపడాలి. మరొక విషయాన్ని గమనిద్దాం ప్రియులారా, గమనించండి. హోషేయ నాలుగు రెండు.
హోషేయ పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం. హోషేయ పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం. ఇశ్రాయేలు, నీ పాపముల చేత నీవు కూలితివి కనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, మాటలను సిద్ధపరుచుకుని యెహోవా యొద్దకు తిరుగు. మీరు ఆయనతో చెప్పవలసింది, మా పాపములన్నింటినీ పరిహరింపు, ఎట్లకు బదులుగా నీవు మా పెదవులను అర్పించి ఉన్నావు, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. దేవునికి మహిమ కలుగును. కాబట్టి అంటున్నాడు కదా, మాటలను సిద్ధపరుచుకుని యెహోవా యొద్ద తిరుగు. పాపముల చేత నీవు కూలావు, యెహోవా తట్టు తిరుగు. మాటలను సిద్ధపరచుకొని ఆయన సన్నిధికి రావాలి, ప్రార్థన చేసే విషయంలో కూడా ప్రియమైన వాళ్ళ. కాబట్టి మాటలు సిద్ధపరచుకొని ఆయన సన్నిధిలో.